నెల్లూరు నగరంలోని రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం ఒక చెట్టుపై ఒక కోతి మాజా కూల్ డ్రింక్ త్రాగే దృశ్యాన్ని చిత్రీకరించడం జరిగింది. దీని ఆంతర్యం భగవంతుడు ప్రతి జీవికి మేధాశక్తిని సమానంగా ఇవ్వడం జరుగుతుంది. దానిని వినియోగించుకుని అభివృద్ధి చెందటం మానవుడి తెలుసుకోవాలి. ఈ వీడియో గాని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.